సంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలు వైభవంగా జరిపారు. జిల్లా కేంద్రంలో 12వ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం పురస్కరించుకుని కాంగ్రెస్ నాయకులు తోపాజీ అనంతకిషన్, కూన సంతోష్లతో కలిసి జాతీయ జెండాను ఆవిష్కరించిన పట్టణ అధ్యక్షులు జార్జ్ మాథ్యూస్. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
अच्छा, इंस्टा स्पेशल है।
అట్లా కాదు, ఇది చేసిండు కదా ఇప్పుడే.
సర్కులర్.
అది చూడు, తయారు చూడు.
एक बार दो।
జై తెలంగాణ, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, సోనియమ్మ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, ప్రియాంక గాంధీ నాయకత్వం, మల్లికార్జున ఖర్గే నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జగ్గారెడ్డి గారి నాయకత్వం, దామోదర్ రాజు గారి నాయకత్వం, నిర్మలా జగ్గారెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై తెలంగాణ. ఈరోజు సంగారెడ్డి జిల్లా హెడ్ క్వార్టర్ అయిన కేంద్రంలో మా నాయకుడు జగ్గారెడ్డి గారి ఆదేశాల మేరకు, మా నాయకురాలు నిర్మలా జగ్గారెడ్డి ఆదేశాల మేరకు ఈరోజు సంగారెడ్డి పట్టణంలో జార్జ్ మాథ్యూస్ సంగారెడ్డి పట్టణ అధ్యక్షుడి వాళ్ళ పర్యవేక్షణలో ఈరోజు తెలంగాణ వచ్చి 11 సంవత్సరాలు అయిన శుభ సందర్భంలో సంగారెడ్డి కాకుండా యావత్ తెలంగాణ ప్రజలందరికీ కూడా హార్దిక శుభాకాంక్షలు తెలియపరుస్తూ, మరి తెలంగాణ ప్రభుత్వంలో వచ్చినాక మొట్టమొదటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు స్టార్ట్ ఈ 2 సంవత్సరాలు ఆరంభమైన శుభవేళ అన్ని మంచి పథకాలతో ఈరోజు నిజంగా తెలంగాణ వచ్చినట్టు ఈరోజు ప్రజలందరూ నమ్మి ఈరోజు సన్న బియ్యమే కానీ, గ్యాస్ పథకమే కానీ, అలాగే మహాలక్ష్మి పథకమే కానీ, ఉచిత బస్సు ఏమే కానీ, రకరకాల ప్రజల సౌకర్యార్థం తెలంగాణ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎన్నో కార్యక్రమాలు విజయవంతం చేసి ఈరోజు ఎంతోమందికి ఈరోజు వికలాంగులకు కానీ, వృద్ధాప్యం కానీ, ఈరోజు రాజీవ్ యువ వికాసమే కానీ, ఈరోజు అన్ని పథకాలకు ఈరోజు నాంది పలుకుతున్న శుభవేళ అందరి పట్టణ ప్రజలకు, యావత్ తెలంగాణ ప్రజలకు, సంగారెడ్డి జిల్లా ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను.
జై తెలంగాణ.
రైట్. సంగారెడ్డి నియోజకవర్గ ప్రజలకు మన సంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ జెండావిష్కరణ కార్యక్రమము ఇక్కడ డిసిసి ఆఫీస్లో చేయడం జరిగింది. శ్రీమతి నిర్మలా జగ్గారెడ్డి గారి ఆదేశాలతో ఈరోజు ఇక్కడ జెండావిష్కరణ చేయడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్రాన్ని ఏదైతే ఎన్నో ఏండ్ల పోరాటాన్ని నెరవేర్చిన కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారికి మేమందరం కూడా ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు ఆమె ద్వారానే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. ఏర్పడి కూడా సుమారుగా 11 సంవత్సరాలు విజయవంతంగా పూర్తి చేసుకున్నాం. మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చాలా పథకాలు పేద ప్రజల కోసం తేవడం జరిగింది. మరి ఇలాగే ప్రతి మనిషి అభివృద్ధిలో కాంగ్రెస్ పార్టీ సహకారం ఉంటుందని తెలియజేస్తూ మరి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.